మండల కేంద్రమైన దొనకొండ ఎంపీడీఓ కార్యాలయంలో శుక్రవారం ప్రజా దర్బార్ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని ప్రజల నుండి వినతులను అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, మన కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం. మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు స్వయంగా ప్రజల వద్దకు వచ్చి సమస్యలు తెలుసుకొని అప్పటికప్పుడే పరిష్కరించేందుకు చేస్తున్న కృషి చూస్తున్నామన్నారు. ప్రజా దర్బార్లో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు స్వయంగా పాల్గొంటూ ప్రజల నుండి సమస్యలు తెలుసుకొని అధికారుల ద్వారా తక్షణమే పరిష్కారమయ్యేందుకు కృషి చేస్తున్నారన్నారు. అదే స్ఫూర్తితో దర్శి నియోజకవర్గంలో కూడా అధికార యంత్రాంగం అప్రమత్తతో ప్రజల సమస్యలను తక్షణమే పరిష్కారమయ్యే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. చిన్న చిన్న సమస్యల కోసం వచ్చే ప్రజలను కార్యాలయాల చుట్టూ తిప్పవద్దని, మన కూటమి ప్రజా ప్రభుత్వంలో ప్రజల అవసరాలు తీర్చే విధంగా అందరూ జవాబుదారీతనంతో పనిచేయాలని ఆమె హితవు పలికారు. ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు, భూముల ఆన్లైన్ లో ఎక్కించడం, పట్టాదారు పాస్ పుస్తకాలు, సర్వేలు, భూ వివాదాల పట్ల రెవెన్యూ సిబ్బంది తక్షణమే పరిష్కారమయ్యే విధంగా శ్రద్ధ చూపాలన్నారు. అదే విధంగా విద్యుత్ సమస్యలు, పెన్షన్లు, రోడ్లు, డ్రైన్లు, చిన్న చిన్న వివాదాలు, పోలీస్ కేసులు, ఇలా ప్రజల సమస్యల పట్ల అధికార యంత్రాంగం మన ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు సేవకులుగా పనిచేయాలని, అందుకు నా సంపూర్ణ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని, అవినీతికి తావు లేకుండా ప్రజల అవసరాలు తీర్చాలని ఆమె స్పష్టం చేశారు. వచ్చే ప్రజావేదిక నాటికి ప్రతి సమస్య పరిష్కారమయ్యే విధంగా అధికారులు కసరత్తు చేసి పూర్తి చేయాలని ఆమె కోరారు. స్థానికంగా పరిష్కారం కాని సమస్యలు తనకు అందజేయాలని జిల్లా కలెక్టర్ కి ఆయా సమస్యలను విన్నవించి పరిష్కారమయ్యేందుకు కృషి చేస్తానన్నారు. వెనకబడిన దొనకొండలో ఉపాధి కల్పించి వలసలు నివారించే లక్ష్యంగా అధికార యంత్రాంగం ప్రణాళికలు సిద్ధం చేయాలని, అందుకు కూటమి ప్రభుత్వం కూడా అండదండగా ఉంటుందని, ఇప్పటికే కొన్ని పరిశ్రమలు దొనకొండకు రప్పించేందుకు కృషి జరుగుతుందన్నారు. సోలార్ పార్క్, ఆయుధ కేంద్ర పరిశ్రమ వంటి పరిశ్రమలతో దొనకొండను పారిశ్రామిక అభివృద్ధి దిశగా మన కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఆమె వివరించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని పంచాయతీల ప్రజానీకం, మండల ఎంఆర్ఓ రమాదేవి, ఎంపీడీఓ వసంతరావు, పంచాయతీ, విద్యుత్, హౌసింగ్, ఆర్డబ్ల్యూఎస్, ఇరిగేషన్ వివిధ శాఖల అధికారులు, మండల పార్టీ అధ్యక్షులు మోడీ ఆంజనేయులు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, పట్టణ టీడీపీ అధ్యక్షులు తోషిద్, మండల ఐటీడీపీ అధ్యక్షులు వైకే చౌదరి, మండల తెలుగు యువత శేషు, సహకార బ్యాంక్ చైర్మన్లు, నీటి సంఘం అధ్యక్షులు, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, క్లస్టర్లు, యూనిట్ మరియు బూత్ ఇన్ఛార్జీలు, కూటమి శ్రేణులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కొంచెం సైడ్ సైడ్, కొంచెం సైడ్ రా, మీరు అందరూ వస్తారు. ఇంకా వెనుక్కున్న అందరూ వస్తారు. ఓకే, ఇటు చూడండి ఒకసారి.
పెద్దలు డాక్టర్ శ్రీ ప్రీతమ నాయకులు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ మేడం గారిని సాదరంగా గౌరవనీయులు మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ మోడీ ఆంజనేయులు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. గౌరవనీయులు శ్రీ మండలంలోని
బండి కోసం ఆన్లైన్లో అప్లై చేసుకున్నావా? ఈ నెల ఏదో లాస్ట్ డేట్ ఉంది కదా. మన ప్రభుత్వంలో ఎస్సీ కాలనీలో వినాలి. 200 యూనిట్స్ కరెంట్ ఫ్రీ, కట్టే పని లేదు. గత బకాయిలు ఉంటే అవి ఎలా తగ్గించి కట్టడమా, దఫాలుగా కట్టడమా నేను మాట్లాడతాను. గత ప్రభుత్వం గురించి అయితే నన్ను అడగకూడదు మీరు. ఇప్పుడు అంతా ఫ్రీ. ఇప్పుడు వాటర్ సమస్య తీర్చే బాధ్యత నాది. ఇప్పుడు అన్ని ఏ సమస్యలున్నా రోడ్లైనా అది.